ఐటమ్ ఏది అయినా ట్రై చెయ్యి ఆచి చికెన్ మసాలా.
Aachi chicken masala.
Telangana అన్నదాతలకు గుడ్ న్యూస్. సాగు సాయం కోసం ఎదురుచూస్తున్న రైతుల కళ్లలో ఆనందం నింపేలా రేవంత్ సర్కార్ కీలక నిర్ణయాన్ని తీసుకుంది. ఎప్పుడెప్పుడా అని ఊరిస్తున్న రైతు భరోసా నిధుల విడుదలకు ముహూర్తం ఖరారైపోయింది. మున్సిపల్ ఎన్నికల క్లీన్ స్వీప్ తో జోష్లో ఉన్న సర్కార్ అదే ఉత్సాహంతో రైతులకు పండగ లాంటి వార్త చెప్తోందని కూడా చెప్పుకోవచ్చు. మిర్యాలగూడ సభలో ఇచ్చిన మాటను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిలబెట్టుకుంటున్నారు. మున్సిపల్ ఎన్నికలు ముగియగానే నిధులిస్తాం అని ఆనాడు చెప్పిన సీఎం రేవంత్ రెడ్డి ఇప్పుడు ఆ దిశగా వడివడిగా అడుగులు వేస్తున్నారు. మున్సిపల్ ఫలితాలు కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా రావడంతో అదే స్ఫూర్తితో రైతన్నలకు అండగా నిలవాలని కూడా నిర్ణయించారు. అన్నదాతల ముంగిట పెట్టుబడి సాయం ఉంచి తన పాలనలో రైతుకు ఇచ్చే ప్రాధాన్యతను మరోసారి చాటి చెప్పబోతున్నారు. రైతు భరోసా కోసం ప్రభుత్వం మాస్టర్ ప్లాన్ సిద్ధం చేసింది. ఎక్కడా నిధుల కొరత లేకుండా ఇప్పటికే ఆర్బీఐ ద్వారా 9,000 కోట్ల రూపాయలను సమకూర్చుకుంది. ఈ నెల 16తో మున్సిపల్ ఎన్నికల కోడ్ ముగియనుంది. కోడ్ ముగిసిన మరుసటి రోజే అంటే ఫిబ్రవరి 17న పంపిణీ ప్రక్రియను పట్టాలెక్కించాలని అధికారులకు ఆదేశాలు అందినట్టుగా సమాచారం. ఎటువంటి సాంకేతిక లోపాలు లేకుండా నేరుగా రైతుల ఖాతాల్లోకి నగదు చేరేలా కూడా ప్రభుత్వం కసరత్తు చేస్తూ ఉంది. నిజానికి ఈ నిధులు ముందే అందాల్సున్నా కూడా మున్సిపల్ ఎన్నికల కోడ్ కారణంగా వాయిదా పడ్డాయని కూడా అందరికీ తెలిసిందే. అయితే ఆ జాప్యాన్ని ఇప్పుడు భర్తీ చేస్తూ ప్రభుత్వం వేగంగా కసరత్తు చేస్తూ ఉంది. సాగు పనుల్లో బిజీగా ఉన్న రైతులకు ఈ సాయం ఎంతో ఊరటనివ్వనుంది. అడ్డంకులన్నీ తొలగిపోవడంతో ఈ నెల 17 తర్వాత రైతుల సెల్ ఫోన్లో అమౌంట్ క్రెడిటెడ్ అనే మెసేజ్లు సందడి చేయబోతున్నాయని కూడా చెప్పుకోవచ్చు. వడ్డీ వ్యాపారుల చెంతకు వెళ్లే అవసరం లేకుండా రైతులే రాజులుగా సాగు చేయాలన్నదే రేవంత్ సర్కార్ లక్ష్యం. సుమారు 70 లక్షల మంది రైతు కుటుంబాలకు ఈ 9,000 కోట్ల రూపాయల సాయం అందనుంది. కేవలం మాటలకే పరిమితం కాకుండా చేతల్లో చూపిస్తూ ప్రభుత్వం ఈ భారీ మొత్తాన్ని కూడా విడుదల చేస్తూ ఉంది. మున్సిపల్ ఎన్నికల విజయం ఇచ్చిన ఉత్సాహంతో గ్రామీణ ఆర్థిక వ్యవస్థకు ఊతమిచ్చేలా ఈ నిర్ణయం కూడా తీసుకున్నారని చెప్పుకోవచ్చు. మొత్తానికి రేవంత్ రెడ్డి సర్కార్ రైతు పక్షపాత ప్రభుత్వం అని నిరూపించుకునే దిశగా అడుగులు వేస్తోందని కూడా చెప్పుకోవచ్చు. ఫిబ్రవరి 17న ప్రారంభం కానున్న ఈ నిధుల పంపిణీ వారం రోజుల్లోనే అర్హులైన రైతులందరికీ కూడా పూర్తి కానుంది. చెప్పిన సమయానికే నిధులు ఇస్తూ ఉండడంతో అన్నదాతలు కూడా హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు. మరిన్ని లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి సుమన్ టీవీ.